నువ్వు మనిషివా పశువా? కడుపుకి అన్నమైనా తింటున్నావు? నువ్వు ఒక తల్లికే కదా పుట్టావు, ఒక మహిళకే కదా పుట్టావు. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో, ఎందుకు ఇంత కోపంగా ఉన్నానో చూస్తున్న ఫాలోవర్స్ అందరికీ, నా ఈ ప్రేక్షకులందరికీ అర్థమయ్యే ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను, టాపిక్ ఏంటి అనేది. మీకు కూడా రక్తం మరుగుతుంది కదా. మహిళలంటే మరీ ఇంత చులకన? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మహిళ ఈ ఈ విషయం మీద స్పందించాలి. మీరు ఒక జర్నలిస్ట్ అయ్యుండి మహిళల గురించి ఇంత హీనాతి హీనంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసము? మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు కూడా ఈ మాటలు వింటే సిగ్గుపడతారు. జర్నలిస్ట్ అంటే ప్రపంచంలో జరిగే మంచి విషయాల్ని చూపించడం, చెప్పటం లాంటివి చేస్తారు. మిమ్మల్ని ప్రజలు ఒక దేవుళ్ళ లెక్కన చూస్తూ ఉంటారు. అలాంటి స్థానంలో ఉన్న మీరు ఇలాంటి మాటలు మాట్లాడటానికి అసలు మీకు నోరు ఎలా వచ్చిందండి? అమరావతి ఊర్లో ఉన్న మహిళలందరినీ అన్నారు మీరు. ఆ ఊర్లో ఉన్న పిల్లలు పెళ్ళిళ్ళు అవుతాయండి. నిస్వార్థ సేవకు నిదర్శనం జర్నలిస్ట్. అసలు జర్నలిస్ట్ అంటే అవినీతిని బయటపెట్టే గొంతు జర్నలిస్ట్. మౌనం అంధకారం. జర్నలిస్టుల గొంతు ఆ అంధకారాన్ని చీల్చే వెలుగు కిరణం. పక్షపాతంతో కాదు, ప్రజల పక్షం నిలబడే తత్వం జర్నలిస్టుది. నిజాన్ని వెతకటం, ఆవిష్కరించడం జర్నలిస్టుల ధర్మం. ఇది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదు. ఇది మీరే మాట్లాడారా, లేకపోతే ఎవరైనా మీతో మాట్లాడిచ్చారా? మీరు ఎవరి గురించి మాట్లాడారో తెలుసా? మహిళ. మహిళలు అంటే ఏంటి? ఆదిశక్తులు. వాళ్ళు తలుచుకుంటే మీరు సర్వనాశనం అయిపోతారు. అసలు అమరావతి, అమరావతి అని రాజధాని అని ఒక మంచి పేరుంది దానికి. అది పంచారామాల్లో ఒక పుణ్యక్షేత్రం, శైవక్షేత్రం. అలాంటి పవిత్రమైన స్థలంలో పుట్టడమే జన్మ తరించినట్టు అక్కడ ప్రజలు భావిస్తారు. కానీ మీరు అక్కడ ఉన్న మహిళలను ఒక వాడకూడని ఒక పదజాలం వాడి, అంటే ఆ మాట మాట్లాడటానికి కూడా నేను ఒక ఆడదానిగా పుట్టి నేను ఆ మాట మాట్లాడకూడదు, మాట్లాడలేను కూడా, అలా మా ఎవ్వరూ మాట్లాడకూడనటువంటి పదాన్ని మీరు మాట్లాడారు. అక్కడ ఉన్న మహిళలను వేశ్యలు అని మీరు ఎలా అన్నారండి అసలు? అసలు ఇలా మహిళల గురించి ఇంత అసభ్యంగా మాట్లాడే వాళ్ళను ఏం చెయ్యాలి చెప్పండి ఫ్రెండ్స్, మీరు చెప్పండి. చూస్తున్న వాళ్ళందరూ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ, మీరందరూ కూడా స్పందించాలి. దీని మీద మీరు కూడా గళం విప్పాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అలాంటి వాళ్లకు గట్టిగా పనిష్మెంట్ ఇస్తేనే ఇంకొకరు మహిళల గురించి మాట్లాడుకోకుండా ఉంటారు. పైగా ఈ ప్రబుద్ధుడు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో మీరే వినండి.
ఎందుకంటే నాకు ఈ వయసు డెబ్బై ఏళ్ళ వయసు నాది. ఏం జరుగుద్ది? నేను మహా అయితే ఐదు పది ఏళ్ళు బతుకుతాను. ఈ లోపే నేను ఏమైంది, ఏం చేస్తారు చేయండి, అంతే కదా. అంతే.
చూసారా చూసారా ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాడో? మరి ఏమనాలి ఇంకా? పైగా ఏమైంది, నేను ఎన్నాళ్ళు బతుకుతాను అంటున్నాడు. అంటే నువ్వు ఎన్నాళ్ళు బతికావని అసలు అప్పుడు దాకా నేను బతకనిస్తారా? ఇలాంటి మహిళల గురించి నువ్వు ఇలా ఇంత అసభ్యంగా మాట్లాడుతున్నప్పుడు మహిళలందరూ నిన్ను కుమ్మేస్తారు. మీరు మాట్లాడిన ఈ మాటలకు డిప్యూటీ స్పీకర్ గారు కూడా స్పందించడం జరిగింది. ఆయన మీ మీద కేసు పెట్టడం కూడా జరిగింది. ఇలాంటి అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడిన వారి గురించి ప్రతి మహిళ స్పందించాలి. అంతేకాదు, ఇలాంటి వారిని నడి రోడ్డు మీద ఉరి తీయాలి. ఒక్కసారి ఇలా చేస్తే ఇంకొకళ్ళు ఎవరు కూడా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడటానికి ధైర్యం చేయరు. ఇలాంటి అసభ్యకరమైన మాటలు మాట్లాడిన జర్నలిస్టులను చూస్తుంటే ప్రజలకు కూడా జర్నలిస్ట్ అంటేనే ఒకలాంటి విరక్తి భావం ఏర్పడిపోతుంది. జర్నలిస్టుల మీద ఉన్న గౌరవం పోతుంది. అలాంటి స్థానంలో ఉన్న మీరు జర్నలిస్ట్ అయ్యుండి అలాంటి మాటలు అసలు ఎలా మాట్లాడగలిగారు? మహిళలు తలుచుకుంటే సాధించలేనిదంటూ ఏదీ లేదు. అటువంటి మహిళలను కించపరచడం మీకు ఎంతవరకు సమంజసం? అదే మహిళ ఎదురు తిరిగి ఒక ఆదిశక్తిగా మారితే మీరేమవుతారో తెలుసా? ఏది ఏమైనా ఇది ఒక ప్రాంతం మహిళలకు జరిగిన అవమానం అయితే కాదు, ఈ ప్రపంచవ్యాప్తంలో ఉన్న మహిళలందరికీ అవమానం జరిగినట్టే. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, నేను చెప్తున్నది ఏంటంటే, మహిళలందరూ ఈ విషయం మీద స్పందించండి, మీ గళం విప్పండి, ఒక అడుగు ముందుకు వేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఇతరులకు షేర్ చేయండి. అంతేకాదు, ఈ వీడియో మీద నేను చెప్పిన మాటల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.